ప్రతిరోజు సామెతలలో జనవరి ఇరవై ఐదవ తారీఖు సామెతలు ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు. ఇవియును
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 సొలొమోను సామెతలే.
సొలొమోను
సొలొమోను సామెతలే.
యూదా రాజైన
యూదారాజైన
హిజ్కియా సేవకులు
హిజ్కియా సేవకులు
వీటిని ఎత్తి వ్రాసిరి.
ఎత్తి రాసిరి.
సంగతి మరుగు చేయుట
సంగతి మరుగు చేయుట
దేవునికి ఘనత.
దేవునికి ఘనత.
దేవునికి ఘనత.
సంగతి శోధించుట
సంగతి శోధించుట
సంగతి బోధించుట
రాజులకు ఘనత.
రాజులకు ఘనత.
రాజులకు ఘనత.
ఆకాశముల ఎత్తును
ఆకాశముల
ఆకాశముల ఎత్తును
భూమి లోతును
భూమి లోతును
భూమి లోతును
రాజుల అభిప్రాయమును
రాజుల అభిప్రాయం
రాజుల అభిప్రాయమును
అగోచరములు.
అగోచరములు.
గోచరములు.
వెండిలోని మస్టు
వెండిలోని మస్తు
వెండిలోని మస్తు
తీసివేసిన ఎడల
తీసివేసిన ఎడల
తీసిన ఎడల
పుటము వేయువాడు
పుటము వేయబడేవాడు
పుటము వేయువాడు
పాత్ర ఒకటి సిద్ధపరచును.
పాత్ర ఒకటి సిద్ధపరచు.
పాత్ర ఒకటి సిద్ధపరచును.
రాజు ఎదుట నుండి
రాజు ఎదుట నుండి
రాజు ఎదుట నుండి
దుష్టులను తొలగించిన ఎడల
దుష్టులను తొలగించిన ఎడల
తొలగించిన ఎడల
అతని సింహాసనము
అతని సింహాసనము
అతని సింహాసనము
నీతి వలన
నీతి వలన
నీతి వలన
స్థిరపరచబడును.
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 రాజు ఎదుట
రాజు ఎదుట
రాజు ఎదుట
డంబము చూపకుము.
డంబము చూపకము.
డంబము చూపకము.
గొప్పవారున్న చోట
గొప్పవారున్న చోట
గొప్పవారి చోట
నిలువకుము.
నిలువకము.
నీ కన్నులు చూచిన
నీ కన్నులు చూచిన
ప్రధాని ఎదుట
చూచిన
ప్రధాని ఎదుట
ఒకడు నిన్ను
ప్రధాని ఎదుట
తగ్గించుట కంటే
తగ్గించుట కంటే
తగ్గించుట కంటే
ఇక్కడికి ఎక్కిరమ్మని
ఇక్కడికి ఎక్కి రమ్మని
ఎక్కి రమ్మని
అతడు నీతో చెప్పుట
అతడు నీతో చెప్పుట
నీతో చెప్పుట
నీకు మేలు కదా.
నీకు మేలు కదా.
కదా.
ఆలోచన లేక
ఆలోచన లేక
ఆలోచన లేక
వ్యాజ్యమాడుటకు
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 పోకుము.
పోకుము.
నీ పొరుగువాడు
నీ పొరుగువాడు
వాడు
నిన్ను అవమానపరచి
నిన్ను అవమానపరిచి
అవమానపరచి
దాని అంతమున
దాని అంతమున
దాని అంతమున
ఇక నీవేమి చేయుదువని
ఇక నీవేమి చేయదువని
ఏమి ఏమి చేయదు అని
నీతో అనునేమో.
నీతో అనునేమో.
నీ పొరుగువానితో
అనెను.
నీ పొరుగువానితో
నీ పొరుగువానితో
నీవు వ్యాజ్యమాడవచ్చును గాని
వ్యాజ్యమాడవచ్చును గాని
వ్యాజ్యం ఆడవచ్చును గాని
పరుని గుట్టు
పరుని గుట్టు
పరుని గుట్టు
బయట పెట్టకుము.
బయట పెట్టకము.
బయట పెట్టకము.
బయట పెట్టిన ఎడల
బయట పెట్టిన ఎడల
బయట పెట్టిన ఎడల
వినువాడు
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 నిన్ను అవమానపరచునేమో.
నిన్ను అవమానపరచునేమో.
నిన్ను అవమానపరచునేమో.
అందువలన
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 నీకు కలిగిన అపకీర్తి
నీకు కలిగిన అపకీర్తి
నీకు కలిగిన అపకీర్తి
ఎన్నటికిని పోకుండును.
ఎన్నటికిని
ఎన్నటికీ పోకుండా.
సమయోచితముగా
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 పలుకుబడిన మాట
పలుకుబడిన మాట
పంపబడిన మాట
చిత్రమైన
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 వెండి పళ్ళెములలో
వెండి పళ్ళెములలో
వెండి పళ్ళెములలో
ఉంచబడిన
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 బంగారు పండ్ల వంటిది.
బంగారు పళ్ళ వంటిది.
బంగారు కర్ణభూషణమెట్టిదో
బంగారు కర్ణభూషణం
బంగారు కర్ణభూషణం ఎట్టిదో
అపరంజి ఆభరణమెట్టిదో
అపరంజి ఆభరణం
అపరంజి ఆభరణం ఎట్టిదో
వినువాని చెవికి జ్ఞానము గల
జ్ఞానము గల
ఉపదేశకుడు అట్టివాడు.
ఉపదేశకుడు అట్టివాడు.
నమ్మకమైన దూత
నమ్మకమైన దూత
నమ్మకమైన దూత
తనను పంపువారికి
తన పంపువానికి
తనను పంపువారికి
కోతకాలపు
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 మంచు చల్లదనము వంటివాడు.
మంచు చల్లదనము
మంచు చల్లదనము వంటి వాడు.
వాడు తన యజమానుల హృదయమును
తన యజమాను
వాడు తన యజమానుల హృదయమును
తెప్పరిల్లజేయును.
తెప్పరిల్ల చేయును.
తెప్పరిల్లజేయును.
కపట మనస్సుతో
కపట మనస్సుతో
కపట మనస్సుతో
దానమిచ్చి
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 డంబము చేయువాడు
డంబము చేయువాడు
డంబము చేయువాడు
వర్షము లేని మబ్బును
వర్షము లేని మబ్బు
వర్షము లేని మబ్బును
గాలిని పోలియున్నాడు.
గాలిని పోలి
గాలిని పోలి ఉన్నాడు.
దీర్ఘశాంతము చేత
దీర్ఘశాంతము చేత
దీర్ఘశాంతము చేత
న్యాయాధిపతిని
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 ఒప్పించవచ్చును.
ఒప్పించవచ్చును.
ఒప్పించవచ్చు.
సాత్వికమైన నాలుక
సాత్వికమైన
సాత్వికమైన నాలుక
ఎముకలను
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 నలుగగొట్టును.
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 తేనె కనుగొంటివా?
తేనె కనుగొంటివా?
తేనె కనుగొంటివా?
తగినంత మట్టుకే త్రాగుము.
తగినంత మట్టుకే
తగినంత మట్టుకే త్రాగుము.
అధికముగా త్రాగిన ఎడల
అధికముగా
అధికముగా త్రాగిన ఎడల
కక్కివేయుదువేమో.
కక్కివేయుదువేమో.
మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి
మాటి
నీ పొరుగువాని
నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము.
వెళ్ళకుము. అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో.
నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో.
తన పొరుగువాని మీద
తన పొరుగువాని మీద
కూట సాక్ష్యము పలుకువాడు
కూట సాక్ష్యము పలుకువాడు
సాక్ష్యం పలుకువాడు
సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినవాడు.
సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును
వాడిగల గల అంబును పోలినవాడు.
శ్రమకాలములో
శ్రమకాలంలో
కాలములో
విశ్వాసఘాతకుని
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 ఆశ్రయించుట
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 విరిగిన పళ్ళతోనూ
విరిగిన పళ్ళతోనూ
విరిగిన గళ్ళతోనూ
కీలు వసిలిన
కీళ్లు వదిలిన
వదిలిన
కాలుతోనూ సమానము.
కాలుతోనూ సమానము.
దుఃఖచిత్తునికి
దుఃఖచిత్తునికి
పాటలు వినిపించువాడు
పాటలు వినిపించువాడు
చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ
చలిదినమున పైబట్ట
పైబట్ట తీసివేయువానితోను
సూర్యకారము మీద
సూర్యకారం మీద
సూర్యకారం మీద
చెరకపోయువానితోనూ
చిరకపోయువానితోను
పోయువానితోను
సమానుడు.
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 నీ పగవాడు
నీ పగవాడు
ఆకలి గొనిన ఎడల
ఆకలి గునిని ఎడల
ఆకలి కొనిన ఎడల
వానికి భోజనము పెట్టుము.
వానికి భోజనము
వానికి భోజనము పెట్టుము.
దప్పిగొనిన ఎడల
దప్పిగొనిన ఎడల
కొనిన ఎడల
వానికి దాహమిమ్ము.
వానికి దాహము.
దానికి దాహము.
అట్లు చేయుట చేత
అట్లు చేయుట చేత
అట్లు చేయుట చేత
వాని తల మీద
వాని తల మీద
నిప్పులు కుప్పగా పోయుదువు.
నిప్పులు కుప్పగా పోయుదువు.
యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును.
యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును.
ఉత్తరపు గాలి వాన పుట్టించును.
ఉత్తరపు గాలి వాన పుట్టించును.
కొండెగాని నాలుక
కొండగాని నాలుక
కోపదృష్టి కలిగించును.
కోపదృష్టి కలిగించును.
కోపదృష్టి కలిగించి.
గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే
గయ్యాలితో పెద్ద ఇంట నుండుట
పెద్ద ఇంట ఉండుట కంటే
మిద్దె మీద ఒక మూలను నివసించుట
మిద్దె మీద ఒక మూలన నివసించుట
ఒక మూలం నివసించుట
మేలు.
మేలు.
మేలు మేలు మేలు.
దప్పిగొనిన వానికి
దప్పిగొని వానికి
దప్పికొనిన వానికి
చల్లని నీరు ఎట్లుండునో
నీరు
దూరదేశము నుండి వచ్చిన
దూరదేశము నుండి వచ్చిన
దూరదేశం నుండి వచ్చిన
శుభ సమాచారము
శుభ సమాచారము
శుభ సమాచారం
అట్లుండును.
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 కలకలు చేయబడిన
కలకలు చేయబడిన ఊటయు
ఊటయు చెడిపోయిన బుగ్గయు
చెడిపోయిన బుగ్గయు
నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు
నీతిమంతుడు దుష్టునికి లోబడుటయు సమానములు.
సమానములు. తేనెను అధికముగా త్రాగుట మంచిది కాదు.
తేనెను అధికముగా త్రాగుట
అధికంగా త్రాగుట మంచిది కాదు.
దుర్లభమైన సంగతి
దుర్లభమైన సంగతి
దుర్లభమైన సంగతి
పరిశీలన చేయుట
పరిశీలన చేయుట
పరిశీలన చేయుట
ఘనతకు కారణము.
ఘనతకు
ఘనతకు కారణం.
ప్రాకారము లేక
ప్రాకారము లేక
ప్రాకారము లేక
పాడైన పురము ఎంతో
పాడైన పురము ఎంతో
తన మనస్సును అణుచుకొనలేనివాడును అంతే.
మనసును అణుచుకొనలేనివాడు
మనసు లేనివాడు అంతే.
ఇంతటితో సామెతలు ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి. Thank you Lord.